Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త ప్రకటించారు. మహిళలకు డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. అయితే ఆ పథకాలు ఏంటి, ఎవరెవరికి లబ్ధి కలుగుతుంది, ఎప్పుడు జమ చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. అయితే ఆ రెండు పథకాలకు సంబంధించి మహిళలకు, డ్వాక్రా మహిళలకు కూడా లబ్ధి చేకూరబోతుంది. మొట్టమొదటిగా అమలయ్యే పథకం డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు కూడా తృప్తి అనే పథకం ద్వారా మహిళలకు యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లుగా కూడా సమాచారం అందింది. మరి ఎందుకు యాభై వేల రూపాయలు డ్వాక్రా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు అంటే, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు అనేక మార్పులు తీసుకువచ్చారు. ఈ యొక్క డ్వాక్రా గ్రూపులు మొదలుపెట్టిందే కూడా చంద్రబాబు నాయుడు గారు. సో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల డెవలప్మెంట్ కోసం శతవిధాల ప్రయత్నాలు, అలాగే పలు సంక్షేమ పథకాలు, లోన్స్ విషయంలో పలు నిర్ణయాలు, పలు మార్పులు చేస్తూ ఉన్నారు. డ్వాక్రా మహిళల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్య కాలంలోనే తాజాగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళల విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అదేంటి అంటే గనక, ఈ మధ్య కాలంలో గ్రూపుల్లో ఉన్నటువంటి డ్వాక్రా లీడర్లు ఎవరైతే ఉంటారో సభ్యుల దగ్గర డబ్బులైతే కట్టించుకొని ఆ లోన్ డబ్బులు తిరిగి బ్యాంకులకు చెల్లించకుండా వాళ్ళైతే ఆ డబ్బులను తీసేసుకోవడం జరుగుతుంది. అక్కడక్కడ ఇలాంటి మోసాలు జరుగుతున్న నేపథ్యంలో మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే లోన్స్ అనేది బ్యాంకులకు ప్రతి నెల కూడా ఒక్కొక్క సభ్యురాలు వెళ్ళి కట్టవలసి ఉంటుంది. సో వాళ్ళు ఒక రోజంతా కూడా బ్యాంకు దగ్గరే ఉండిపోవలసి వస్తుంది. సో క్యూలో నించుకొని వాళ్ళు లైన్లో నిలబడి గంటల తరబడి లోన్ చెల్లించి వచ్చేంత వరకు ఒక రోజు మొత్తం అక్కడే గడిచిపోతుంది. సో ఇదంతా గమనించినటువంటి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో సో మనకు ఈ మధ్య కాలంలో ఒక ప్రత్యేకమైన యాప్ని తీసుకురాబోతున్నారు. రాబోయే రోజుల్లో మీరు బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ యాప్ ద్వారానే మనమైతే లోన్స్ చెల్లించుకోవచ్చు అని తెలియజేశారు. సో ఇప్పుడు మనం ప్రతి నెల బ్యాంకు దగ్గరికి వెళ్ళి మన యొక్క లోన్ డబ్బులు, అలాగే పొదుపు డబ్బులు కడతాం కదా, ఆ డబ్బులు, వడ్డీ డబ్బులు ఇవన్నీ కూడా మనం ఇక మీదటి నుంచి ఈ యొక్క యాప్ ద్వారానే కట్టుకోవచ్చు. సో ఈ విధంగా డ్వాక్రా మహిళల విషయంలో ఎన్నో మార్పులు చేర్పులు తీసుకువస్తున్నారు. అందులో భాగంగానే మనకు డ్వాక్రా మహిళలకు స్వయంగా వారి కాళ్ల మీద వారే ఎదగాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు తృప్తి అనే పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకం ద్వారా ఏడు వందల క్యాంటీన్లు ఏర్పాటు చేసే విధంగా చర్య తీసుకోబోతున్నారు. డ్వాక్రా మహిళల చేత ఏడు వందల క్యాంటీన్లు ప్రారంభించాలని వారి అభివృద్ధి కోసమే స్టార్ట్ చేస్తున్నారు. ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్టు కింద నెల్లూరు జిల్లా నుంచే ప్రారంభించబోతున్నట్టుగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఒక్కొక్క మహిళకు కూడా యాభై వేల రూపాయల చొప్పున ఇస్తారు. వారి యొక్క క్యాంటీన్ ఏర్పాటు చేసుకొని వారి వారికి వారే సొంతంగా డెవలప్ అవ్వడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల చొప్పున ఇస్తే గనక గ్రూపుకి పదివేల పది మంది ఉంటారు గనక గ్రూపుకి ఐదు లక్షల రూపాయల వరకు లోన్స్ అనేది మంజూరు చేస్తారు. దీని ద్వారా క్యాంటీన్లు ఏర్పాటు చేసి అధిక ఆదాయం పొందవచ్చని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల కోసం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే అమలు చేస్తున్న మరో పథకం ఏంటి అంటే కనుక మహిళలకు సంబంధించి మనకు thalliki vandanam pathakam అమలు చేయబోతున్నారండి. ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఇంట్లో ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఈ యొక్క thalliki vandanam పథకాన్ని ప్రారంభించబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఈ పథకం ప్రారంభించబోతున్నారు. సో మనకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో మనకు ఈ లోపలే కావలసినటువంటి మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం నుంచి విడుదలయ్యేందుకు ఎక్కువగా అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలోనే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. సో ఈ పథకాన్ని కూడా మనకు ఈ నెల ఇరవై ఏడో తారీఖున ప్రారంభించబోతున్నారు కాబట్టి మనకు ఈ యొక్క మే నెలలోనే విడుదల చేస్తారు మార్గదర్శకాలన్నీ కూడా. సో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అని కూడా తెలుస్తుంది. ఎవరైతే విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉన్నారో ఆ వి విద్యార్థులందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. అయినట్టు మనం చూసుకున్నట్లయితే గతంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది లేకుండా ఈ పథకాన్ని అమలు చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. చెప్పిన విధంగానే ఈ పథకానికి సంబంధించి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఉండకపోవచ్చు. అలాగే కొన్ని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలతో ఈ పథకానికి కూడా కొంచెం అమలు చేస్తారని అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. ఒకటి డ్వాక్రా మహిళల కోసం తృప్తి అనే పథకం, ఇంకొకటి మహిళలు అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో thalliki vandanam పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క మే నెలలోనే అమలు చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.